Audio Jungle.
N N News.
ఓకేనా?
విప్లవ వీరకిశోరాలు సర్దార్ భగత్ సింగ్, రాజ్గురు సుఖదేవుల వర్ధంతి సందర్భంగా, తొంభై నాలుగో వర్ధంతి సందర్భంగా ఈరోజు కూరగాయల సెక్షన్లో కూరగాయల సెక్షన్లో మన పార్టీ జిల్లా సెక్రటరీ గారు మధు గారు, అలాగే టౌన్ సెక్రటరీ గారు కొండలరావు గారు, అలాగే ఇతర మన సభ్యులు మహిళా కామ్రేడ్స్ అందరూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన వాళ్ళకి అందరికీ ముందుగా విప్లవ అభినందనలు తెలియజేస్తూ, ఇప్పుడు ముందుగా మన కామ్రేడ్ భగత్ సింగ్ గారికి జిల్లా సెక్రటరీ గారిని దండ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. జోహార్ సర్దార్ భగత్ సింగ్, జోహార్ సర్దార్ భగత్ సింగ్, జోహార్ జోహార్ సర్దార్ భగత్ సింగ్. అలాగే ఇప్పుడు మన కామ్రేడ్ లెనిన్ గారికి జిల్లా సెక్రటరీ గారిని, టౌన్ సెక్రటరీ గారిని ఇద్దరిని దండ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
దేశవ్యాప్తంగా మార్చి ఇరవై మూడు నుంచి ఏప్రిల్ పద్నాలుగు రాజకీయ ప్రచార ఆందోళన చేయమని చెప్పింది. ఎందుకు మార్చి ఇరవై మూడు నుంచి ఎందుకు పద్నాలుగు ఏప్రిల్ పద్నాలుగు ముగించాలని చెప్పిందంటే, మార్చి ఇరవై మూడు దేశ స్వాతంత్రం కోసం, బ్రిటిష్ ముస్కర్లు ఈ దేశం నుండి వెలగొట్టడం కోసం, భారత ప్రజలందరూ కూడా స్వతంత్రంగా బతకడం కోసం సర్దార్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ వాళ్ళు ఉరు ఉరితాలను ముద్దాడి వీరమరణం పొందిన రోజు ఈ రోజు. భగత్ సింగ్ కళ్ళగన్నయ్య స్వాతంత్రం వచ్చిందా? రాలేదు. ఈరోజు దేశ స్వతంత్రం అంబానీ, అదానీ చేతుల్లో ఉంది. వాళ్ళ పోరాడిన కృషి అంతా కూడా ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు అంబానీకి, అదానికి దాసోహం చేస్తున్నది. మరోపక్క ఏప్రిల్ పద్నాలుగు ఎందుకు ముగిస్తున్నామంటే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి రోజు ఆ రోజు. కానీ మరి స్వేచ్ఛ, సమానత్వం, సామాజిక న్యాయం, స్వప్రభుత్వం ఇలాంటి దాని మీద అతను కలలుగన్న అంబేద్కర్ కలగన్న రాజ్యం రావట్లేదు. అందుకని ఈ ఇరవై రోజుల పాటు తూర్పుగోదావరి జిల్లాలో గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణాల వరకు వాడ వాడలు కూడా ప్రచార జాత ఆందోళన నిర్వహించి చిన్న చిన్న సభలు, బహిరంగ సభలు, సెమినార్లు నిర్వహించి మోడీ అవలంబిస్తున్న మతోన్మాద కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడతామని ఈ సందర్భంగా ఈ జిల్లాలో ఉన్న యాభై మంది ప్రజలు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఈ రోజు పార్టీగా మేము కోరుతున్నాం.